Hi, good morning friends. ఈరోజు ఒక విషయం గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఏమిటో తెలుసా? ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేయంగానే లావణ్య అండ్ రాజ్ తరుణ్ వీడియోస్ చాలా వస్తున్నాయి కదా. దాని గురించి మన వీడియోస్ ఒక ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నాం, కానీ నిజానికి చెప్పాలంటే దాంట్లో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఉంది. మన ఇప్పుడున్న సొసైటీకి చాలా ఇంపార్టెంట్ విషయం అయితే ఒకటి ఉంది క్యాచ్ చేయాల్సింది. ఏంటో తెలుసా? ఇప్పుడు అందరూ వెళ్తున్న ట్రెండ్ Living Relationship. పెద్ద పెద్ద సిటీస్లో అంటే బెంగళూరు, హైదరాబాద్, ఇంకా సమ్ మోర్ సిటీస్లో అయితే ఇదే కాన్సెప్ట్ ఉంది, Living Relationship. అంటే వాళ్ళు దీంట్లో ఒక అడ్వాంటేజ్ని చూస్తున్నారు, కానీ డిసడ్వాంటేజ్ని కూడా చూడాలని ఈ వీడియోస్ వల్ల అర్థమవుతుందన్నమాట. సో లావణ్య కేసే తీసుకుంటున్నాం. Living Relationship నమ్మి నేను ఇన్ని సంవత్సరాలు ఉన్నాను, ఇప్పుడు వెళ్ళిపోమంటే ఎట్లా? అసలు Living Relationship కాన్సెప్టే ఏంటి? అసలు వీళ్ళు కొత్తగా కనుక్కో అది అది కనుక్కోవడానికి రీజన్ ఏంటి? సో ఏ క్షణమైనా ఒకరికొకరు నచ్చకపోతే అది మంత్స్ కాదు, ఇయర్స్ కాదు, క్షణం, ఈ క్షణం ఒకరికొకరు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు అన్నదే కదా తన కాన్సెప్ట్. సో పెళ్ళి అనే కాన్సెప్ట్ ఎందుకు కనుక్కున్నారంటే ఈ ప్రాబ్లమ్స్ వల్లే కదా. సో పెళ్ళి చేసుకుంటే పెళ్ళి చేసుకుంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా, మేము కమిట్ అయి ఉండాలని జెంట్స్, లేడీస్కి వచ్చి మాకు ఫ్రీడమ్ లేదు, ప్రతిదానికి ఫైనాన్స్కి డిపెండ్ అయి ఉండాలా, మనకు అవసరమా, మనం మనం సంపాదించుకుంటామని లేడీస్. సో ఈ కొత్తగా ఏవి అవసరం లేదు, ఇష్టమైన రోజులు ఉండి ఇష్టం లేనప్పుడు ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు అన్న దానికి కొత్తగా కనుక్కున్నారు Living Relationship. కాబట్టి పెళ్ళి అన్నది ఎందుకు అనేది ఇప్పుడు అర్థమవుతుంది కదా. పెళ్ళి అనేది లాంగ్ కమిట్మెంట్. సో పది మందికి తెలి పెళ్ళి అనేది ఇంకోటి. ఆ అమ్మాయి గుళ్ళో పెళ్లి చేసుకున్నాం అనేసి అనేది. గుళ్ళో పెళ్లి చేసుకుంటే ఇప్పుడు వందల కొద్దీ ఫొటోస్ ముద్దులు పెట్టుకుంటున్నట్టు, హగ్ చేసుకుంటున్నట్టు, కలిసి ఉన్నామన్నట్టు ప్రూఫ్స్ తీసి మేబీ మెమరీగా కూడా అనుకుంటాం, ప్రూఫ్స్ కాకుండా మెమరీగా తీసి పెట్టుకుంది అనుకుంటాం. మరి పెళ్ళి అనే కాన్సెప్ట్కి రెండు ఫోటోలను తీసి పెట్టుకోవాలి కదా. గుళ్ళోనే చేసుకున్నారు, ఇద్దరే చేసుకున్నారు, ఓకే, ఒక అండర్స్టాండ్, మీ ఒకరికి పబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు, ఓకే, మీ పర్సనల్ కోసమైనా ఒక రెండు ఫొటోస్ తీసుకొని పెట్టుకోవచ్చు కదా. మేము పెళ్లి చేసుకున్నాం, మా తప్పు రిలేషన్షిప్ కాదని చూపించడానికైనా కానీ ఎప్పటికైనా కానీ ఎన్ని ఫొటోస్ ప్రూఫ్ చూపిస్తున్నా పెళ్ళి అన్నది ఎందుకు, అది ఇంపార్టెంట్ కదా. సో అది ఎందుకు పెళ్ళి అనేది చేసుకుంటారు, అందరికి పబ్లిష్ చేసుకుంటారంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నలుగురు సపోర్ట్ వస్తారు, నలుగురు ఇది తప్పు, నువ్వు పెళ్లి చేసుకున్న కమిటీ ఉండాలని చెప్పడానికే కదా. ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, ఊరేగింపులు చేయడం, పబ్లిసిటీ చేయడం, పైగా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్నీ దీనికోసమే కదా. సో లివింగ్ రిలేషన్షిప్లోనే ఇవన్నీ ఉండదు, ఎందుకంటే అవసరం లేదు, ఎవరంతకు వాళ్ళు ఉన్నంత వరకు ఉండండి, ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోండి అన్నది. సో దానివల్ల ప్రాబ్లమ్స్ చూసారా, లైఫే పోతుంది కదా. ఇష్టం లేకుండా భార్య భర్తలు కూడా ఉండరు ఖచ్చితంగా, కానీ ఒక నలుగురు ఎప్పుడైనా కానీ ఇష్టం లేకుండా ఉన్నప్పుడు ఒక ఆవేశంలోనో ఒక ఆ సిచ్యువేషన్స్లోనో ఒకరు ఒక టెంప్ట్ అయ్యి విడిపోతే దాన్ని కన్వే చేయడానికి నలుగురు ఉంటారు, నలుగురు రూల్గా మాట్లాడతారు. కోర్టులో కానీ మనకు మెరిటికల్ రూల్స్ అండ్ కొన్ని ఫార్ములాస్ ఇవి ఫాలో అవ్వాలి అని పెట్టడం రీజన్ ఏంటంటే ఇందుకే మెరిటికల్ లైఫ్కి కొన్ని పనిష్మెంట్స్ ఉన్నాయి, దాని నుంచి పక్కకు పోతే మళ్ళీ లివింగ్ రిలేషన్షిప్లో ఉండదు. పనిష్మెంట్స్ ఇవ్వడానికని కాదు, కలిపి ఉండడానికి. సో అందుకని మ్యారేజ్ లైఫ్ అనేది లాంగ్ లైఫ్ రిస్క్ ఉంది, ప్రాబ్లం ఉంది, కానీ లాంగ్ లైఫ్ రిలేషన్షిప్ ఈ లివింగ్ సో Living Relationship అనేది టెంపరవరీ, ఒక క్షణంకి టపక్కన ఊడిపోతుంది అనేది అనమాట. సో ఇది చెప్పాలనుకున్నాను నేను. ఇప్పుడు చాలా మందికి అవసరమైన ఇది యాక్చువల్గా చెప్పాలంటే అందరూ వెళ్తున్నది దీంట్లో ఎంత డిసడ్వాంటేజెస్ ఉంది అని చెప్పండి. ఎగ్జాంపులే ఈ లావణ్య అండ్ రాజ్ తరుణ్ కేసు అనమాట. సో చాలామంది ఈ ట్రెండ్లోనే వెళ్తున్నారు. ఈ ట్రెండ్ వల్ల వచ్చే డేంజరస్ ఏంటో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, షేర్ చేసుకున్నాను. Okay friends.